హాయ్ హలో అండి, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో డిజేబుల్ పెన్షన్స్, వికలాంగుల పెన్షన్లు తీసుకునే వారికి ఒక ముఖ్యమైన సమాచారం. అదేంటంటే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కొంతమంది యొక్క సదరం సర్టిఫికేట్లను క్యాన్సిల్ చేయడం జరిగింది. దీని కారణంగా ఎవరికైతే ఇప్పటి వరకు వికలాంగ పెన్షన్ వస్తూ ఉందో సదరం సర్టిఫికేట్ క్యాన్సిల్ అయిన వారికి వచ్చే నెల నుండి వారికి పెన్షన్ ఆగిపోయే అవకాశం ఉంది. దీని గురించి ఈ వీడియోలో వివరంగా చెప్పడం జరిగిందండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, దానివల్ల ఒక పది మందికైనా ఈ వీడియో ఉపయోగపడుతుంది. అలాగే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఈ వీడియోలోకైతే వెళ్ళిపోదామండి. ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం స్టార్టింగ్ నుండి వికలాంగ పెన్షన్లు తీసుకునే వాళ్లకు మళ్ళీ వాళ్ళ వైకల్యానికి సంబంధించి పునః పరీక్షలు అంటే రీఅసెస్మెంట్ పరీక్షలు చేయించడం జరుగుతూ ఉంది. ఇప్పటికీ కూడా ఇంకొంతమందికి ఈ వైద్య పరీక్షలు జరుగుతూనే ఉన్నాయి. ఇప్పటి వరకు ఎవరైతే వైద్య పరీక్షల కోసం డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళారో వాళ్ళలో కొంతమందికి మళ్ళీ సదరం సర్టిఫికేట్లను గవర్నమెంట్ జారీ చేసింది. అది వాళ్ళ వాళ్ళ గ్రామ వార్డు సచివాలయ పరిధిలోని డిజిటల్ అసిస్టెంట్ గారి లాగిన్లో ఇవ్వటం జరిగిందండి. ఇక్కడ ఒక ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఇప్పటి వరకు వికలాంగ పెన్షన్ తీసుకునే కొంతమందికి వాళ్ళ అనర్హత కారణంగా వాళ్ళ యొక్క సదరం సర్టిఫికేట్లను క్యాన్సిల్ చేయటం అయితే జరిగిందండి. ఇక్కడ స్క్రీన్ మీద ఉన్న విధంగా ఎవరైతే వికలాంగ పెన్షన్దారులు వాళ్ళ రీఅసెస్మెంట్లో అంటే మళ్ళీ వైద్య పరీక్షలో వైకల్యం నలభై శాతం కంటే ఎక్కువ వచ్చి మరియు అది శాశ్వతమైన వైకల్యంగా డాక్టర్ గారు ఆన్లైన్ చేసి ఉంటారో వాళ్ళందరికీ కొత్త సర్టిఫికేట్లు గవర్నమెంట్ జనరేట్ చేయడం జరిగిందండి. ఆ కొత్త సర్టిఫికేట్లను మళ్ళీ వాళ్ళందరికీ ఇస్తారు. తర్వాత శాశ్వతమైన వైకల్యం కాకుండా తాత్కాలికమైన వైకల్యం కలిగి ఉండి అంటే టెంపరీగా వైకల్యం కలిగి ఉండి ఇంకా నలభై శాతం కంటే తక్కువ వైకల్యం ఉంది అని డాక్టర్ గారు ఆన్లైన్ చేసి ఉంటారో వాళ్ళందరికీ ఈ సదరం సర్టిఫికేట్లు అనేవి రిజెక్ట్ కావడం జరిగిందండి. ఇలా ఎవరికైతే సదరం సర్టిఫికేట్లు రిజెక్ట్ కావడం జరిగిందో వాళ్ళందరికీ త్వరలో పెన్షన్లు ఆగిపోయే అవకాశం ఉంటుంది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఒక లక్షకు పైగా అనర్హులు వికలాంగ పెన్షన్లు తీసుకుంటున్నారు అని చెప్పటం మనందరికీ తెలిసిన విషయమే. దానికి అనుగుణంగానే మొత్తం వికలాంగ పెన్షన్లు తీసుకునే అందరికీ మళ్ళీ వైద్య పరీక్షలు నిర్వహించి అర్హులైన వారికి కొత్తగా సదరం సర్టిఫికేట్లు జారీ చేస్తామని ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఇదివరకే తెలియజేయటం మనందరికీ తెలిసిందే అండి.
ఆ ప్రకారంగానే ఇప్పుడు కొంతమందికి అర్హులుగా సదరం సర్టిఫికేట్లను జారీ చేశారు. అలాగే ఇంకొంతమందికి సదరం సర్టిఫికేట్లను రిజెక్ట్ చేయడం కూడా జరిగింది. ఎవరికైతే కొత్తగా సదరం సర్టిఫికేట్లు వచ్చాయో వాళ్ళు వాళ్ళ వాళ్ళ పరిధిలోని గ్రామ లేదా వార్డు సచివాలయాలకు వెళ్ళి ఈ సదరం సర్టిఫికేట్లను తీసుకోవాల్సి ఉంటుందండి. తర్వాత వచ్చేసి ఇప్పుడు సదరం సర్టిఫికేట్లు రిజెక్ట్ అయిన వాళ్ళలో ఎవరైనా అర్హులు ఉంటే ఎలా ఈ సమస్యను పరిష్కరించుకోవాలి, మళ్ళీ వాళ్ళు దీని గురించి ఎవరిని కలవాలి అని ప్రస్తుతం గవర్నమెంట్ నుండి మనకు ఎలాంటి సమాచారం రాలేదు. ఇప్పటికే సదరం సర్టిఫికేట్లు మంజూరు చేసి మళ్ళీ దానిని రిజెక్ట్ చేయడం జరిగింది కాబట్టి మళ్ళీ సదరం స్లాట్స్లో కొత్తగా సర్టిఫికేట్ తీసుకోవటానికి అవకాశం కల్పించాలని కొంతమంది అడుగుతూ ఉన్నారు. తర్వాత ఇంకా కొంతమంది వికలాంగ పెన్షన్దారులు నోటీసులు తీసుకొని కూడా వైద్య పరీక్షలకు వెళ్ళలేదు. అలాంటి వారికి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ మళ్ళీ నోటీసులు జారీ చేసి ఈ ఆగస్టు నెల రెండు వేల ఇరవై ఐదులోగా అందరికీ రీఅసెస్మెంట్ను పూర్తి చేసి అర్హులందరికీ మళ్ళీ సదరం సర్టిఫికేట్లు జారీ చేయడానికి సిద్ధమవుతుందండి. ఇప్పుడు మళ్ళీ నోటీసులు తీసుకున్న వారు మీకు బుక్ అయిన స్లాట్స్ ప్రకారం తప్పకుండా సదరం వైద్య పరీక్షలకు హాజరవ్వండి. అప్పుడే మీకు భవిష్యత్తులో మీ పెన్షన్కి ఎలాంటి సమస్య రాకుండా ఉంటుంది. ఇక దీనిపై గవర్నమెంట్ నుండి వచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తూ ఉంటాను. ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీ అందరికీ నచ్చింది అనుకుంటాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికైనా రీచ్ అయ్యి ఓ పది మందికైనా ఉపయోగపడే అవకాశం ఉంటుంది. అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మీ అందరికీ ఉపయోగపడే ఒక మంచి ఇన్ఫర్మేషన్తో వీడియో చేస్తానండి. Thank you అండి.